హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈ కాయలు ఏంటో తెలుసా అండి? ఇవి మా సైడు బోడ కాకరకాయలు అంటారు, ఆ కాకరకాయలు అంటారండి. ఈ కూర చాలా టేస్ట్ ఉంటుంది. నిన్న మార్కెట్కి వెళ్తే కనిపించాయి. అర కేజీ వంద రూపాయలు అంటండి, తీసుకున్నాము. ఇప్పుడు ఈ కూర ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. ముందుగా శుభ్రంగా కడుక్కోవాలండి రెండు మూడు సార్లు. అవి ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి కదా, దాంట్లో అంతా డస్ట్ మొత్తం ఉంటుంది. శుభ్రంగా నాలుగైదు సార్లు నీళ్ళతో కడుక్కోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇలా చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి కాకరకాయలు. టమా కాకరకాయలన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఈ కూరలో చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలి కర్రీ చేసుకోవడానికి. గిన్నె హీట్ అయిన తర్వాత కూరకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, పోపు గింజలు వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలండి. అయిన తర్వాత మనం ఆ కాకరకాయ ముక్కలు వేసుకుందాం తాలింపులో. ఉల్లిపాయ కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకుందాం. ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలబెట్టుకుందాం. మొత్తం ఒక్కోసారి ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టేసి ఇప్పుడు మనం దీనికి కావాల్సిన కారం పట్టుకుందాం. ఒక స్పూను కారం, ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నా. ముందుగా మనం కర్రీలో వేసుకున్నాం కాబట్టి సాల్ట్ చూసి వేసుకోవాలి. ఒక గుప్పెడు పల్లీలు పల్లీలు వేసుకు టేస్ట్ కోసం పల్లీలు బాగుంటుందండి కర్రీలో, గ్రేవీ కూడా మంచిగా వస్తుంది. ఒక గుప్పెడు పల్లీలు వేసుకుంటున్నాను. నువ్వులు కూడా వేసుకోవచ్చండి, ఇప్పుడు మన దగ్గర లేవు కాబట్టి నువ్వులు వేయట్లేదు. కారంలోనే ఒక నాలుగు ఒక ఏడెనిమిది ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని ఇప్పుడు కారపొడి పట్టుకుందాం, ఎల్లిపాయ కారం. ఇప్పుడు మనం వేసిన కారం అంతా మిక్సీ పట్టుకుందాం. కారం మొత్తం ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ముక్కలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎల్లిపి పట్టుకున్న ఎల్లిపాయ కారం దాంట్లో వేసుకోవాలి. ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్న వెల్లుల్లి పల్లి కారం వేసుకుందాం. వేసుకొని ఒకసారి మొత్తం కలిపి ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద పెట్టుకుంటే బోడ కాకరకాయ కర్రీ రెడీ అయిపోద్ది. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.